Gallbladder liver కింద ఉండేది. ఇది మనిషికి ఏ భాగంలో ఉంటుంది అని అంటే ఇటు పక్క రైట్ సైడ్. సో చాలామంది ఏం చేస్తారు అంటే, సార్ నాకు గాల్ బ్లాడర్లో ఈ రైట్ సైడ్ నొప్పి వచ్చింది, గ్యాస్ ప్రాబ్లం అని చెప్తూ ఉంటారు. ఇలాంటి పేషెంట్స్ కొంతమంది. సో ఈ గాల్ బ్లాడర్లో ఇది ఎంఆర్ఐ స్కాన్, ఇది లివరు, తర్వాత ఇది గాల్ బ్లాడర్. సో ఇక్కడ చూసారనుకోండి, దీని యొక్క థిక్నెస్ చాలా లావుగా ఉంది. ఇది లివర్ కింద ఉంటుంది, దానికి అతుక్కుపోయి ఉన్నది ఇక్కడ. తర్వాత ఈ ఇన్ఫెక్షన్ కాస్త బయటకు వెళ్తూ ఉంటుంది. సో ఇది చూసారు, తెల్లగా వచ్చింది చూసారా మచ్చలాగా. సో చాలామంది ఏంటి, so gall bladder stones కామన్గా వింటూ ఉంటాం. సో దీంట్లో కావాల్సింది ఏంటంటే మనకు వచ్చే సిమ్టమ్స్ ఏంటి, ఎప్పుడు దాని మీద యాక్షన్ తీసుకోవాలి, ఎప్పుడు సర్జరీ చేయించుకోవాలి, ఎప్పుడు చేయించుకోకూడదు. ఇలాంటి సిచ్యువేషన్లో ఒక పేషెంట్ మా దగ్గరికి ఇలా వచ్చారు. మీ పేరేంటండి?
చిరంజీవి అండి.
చిరంజీవి. వీళ్ళ నాన్నగారికి ఎప్పటి నుంచి అండి రైట్ కుడివైపు నొప్పి?
ఒక 2 వీక్స్ నుంచి వస్తుందండి.
2 వీక్స్ నుంచి. ఎలా ఉన్నదండి అది?
బాగా సడెన్‌గా నొప్పొచ్చి కడుపంతా ఉబ్బరంగా ఉండటం, నొప్పి రావటం, బాగా నొప్పని అంటున్నారు.
ఓకే. సో వాంతులు ఏమైనా అయినాయా?
ఫస్ట్ టైము పసరు వాంతులయినియండి.
పసరు వాంతులు అయినాయి.
సో, ఆ పసరుంటే దాన్ని పైపేసేసి తీసేశారు క్లియర్‌గా. ఆ తర్వాత నుంచి ఏం అవ్వలేదు. మళ్ళా నిన్న వాటర్ వాంతయింది.
సో ఆ వాంతుల వల్ల మీ నాన్నగారి కిడ్నీస్ మీద ఏమైనా ఎఫెక్ట్ ఉందా?
ఆ! మేబీ ఉండొచ్చనుకుంటున్నాను.
అప్పుడు కిడ్నీస్ బాగా డ్రై అయిపోయినాయి.
ఆ! అప్పుడయినియి. First time. ఆ!
తర్వాత ఫ్లూయిడ్స్ అవి యాంటీబయాటిక్స్ అన్నీ ఇవ్వాల్సి వచ్చింది.
ఆ! తర్వాత రికవరీ. హ్మ్.
సో నేను చెప్పాల్సింది ఏంటంటే, వయసు పైబడిన వాళ్ళు, షుగర్ ఉన్న పేషెంట్స్ కనుక ఈ సిమ్టమ్స్ ఉండి వాంతులు అవుతుంటే అది ఒక గాల్ బ్లాడర్ ఒక ఇన్ఫెక్షనే కాకుండా అది అవుతూ ఉంటుంది. సో ఈ సినారియోలో ఆయన ఆ వారం నుంచి 10 రోజులు ఒక ట్రీట్మెంట్ ఒక చోట ఇప్పించుకున్నారు. ఏమండి, తీయించుకుని మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చారు మీ నాన్నగారిని.
ఆ! అవునండి. ఆ! కొంచెం రికవరీ అయినట్టుగా ఉంటే తీయించుకొచ్చాను. బట్ మళ్ళా అగైన్ పెయినొచ్చింది.
ఎన్ని రోజుల తర్వాత వచ్చిందండి పెయిన్?
2, 3 డేస్, 3 డేస్ అయింది.
3 డేస్ అయింది.
3 డేస్.
నిన్న నా దగ్గరికి వచ్చారు.
హ్మ్.
నిన్న మరి నిన్న ఏమైంది మీ నాన్నగారికి?
సడెన్‌గా పొట్టంతా ఉబ్బరంగా ఉంటుందంటున్నాడు. ఏం తినబుద్ధి కావట్లేదు అంటున్నాడు. సో, పెయిన్ అంటున్నాడు. Right side yes.
right side ఇటువైపు.
Right side pain ఉందంటున్నారు. సో, అందుకని డాక్టర్ గారి దగ్గరకి తీసుకొచ్చాను.
ఓకే. సో చాలా మంది అడుగుతూ ఉంటారు, సార్ నాకు ఫీవర్ లేదు, పెయిన్ లేదు ఇట్లా అంటూ ఉంటారు. సో జబ్బుల పుస్తకాలు చదవకు ఒకటి ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే, ఈ వాంతులు కానీ అయినప్పుడు బాడీలో ఉన్న సాల్ట్స్ కానీ అటు ఇటు పైకి వెళ్తూ ఉంటాయి. సో నేను చెప్పాల్సింది ఏంటంటే, ఎటువంటి పేషెంట్స్ గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉన్నవాళ్ళు భయపడాలి, ఎప్పుడు ఆపరేషన్ చేయించుకోవాలి, ఎటువంటి దీని గురించి పూర్తిగా వినాలనుకుంటే మొత్తం వీడియో చూడండి. Thank you.